నామమును బట్టి ఈ 2025 సంవత్సరము నవంబర్ మాసము ఈ యొక్క రెండవ మంగళవారము 11వ తారీఖున ఈ యొక్క గ్రామమునకు అనగా సూరంపాలెం ప్రాంతమునకు వచ్చి న్యూ మాసిదోనియా వరల్డ్ ప్రేయర్ ఫెలోషిప్ యొక్క సహవాసం నుండి, అలాగే తదితర సేవకులు తంటికొండ నుండి, అలాగే సువార్థికులు, అదేవిధంగా మరి అనేక మంది సేవకులు సేవకురాలు చేత ఈ యొక్క సువార్తను ప్రకటించడానికి మీ మధ్యకు రావడం జరిగింది. ప్రియమైన గ్రామ ప్రజలారా, మీ అందరికి కూడా ఒక చిన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. సువార్త అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే మంచి వార్త. మంచి వార్త అనగానే అది ప్రజలకు మేలు కలగాలి. అది ప్రజలకు ఒక విధంగా చెప్పాలంటే లాభకరంగా ఉండాలి. కనుక ఆ లాభకరమైన మాటను, ఆ మంచి మాటను మీకు అందించడానికి మేము మీ మధ్యకు వచ్చేసాం. యేసుని గురించి చెప్పడాలి. యేసు ఎవరు అని ప్రశ్న వేసుకుంటే యేసు లోకరక్షకుడు, పరమపుణ్య పరమాత్ముడు, పరిశుద్ధ దేవుడు, పాపుల్లో చేరినవాడు, పాపమును గురించి నీతిని గురించి ఒప్పింపజేసేవాడు, పాపులను క్షమించేవాడు, పాపులను పిలిచి వారిని స్వస్థపరిచేవాడు. ఇలా చూస్తూ ఉంటే రోగులను ఆదరించేవాడు, కష్టకాలాల్లో కన్నీరు కార్చేవారికి కన్నీరు తుడిచేవాడు. కనుక యేసుని గురించి మీకు చాలా విషయాలు చెప్పడానికి మాకు ఓ చక్కని శుభవార్త ఉంది. ఆ శుభవార్తే యేసుని గురించిన వార్త. కనుక ఈ వార్త నశించిపోతున్న వారికి వెరితనంగా ఉంటుంది, రక్షించబడిన వారికి దేవుని శక్తి ఉంటుంది. కనుక నువ్వు రక్షించబడిన వారిగా ఉండాలి అంటే దేవుని యొక్క వార్తను వినేవారిగా ఉండాలి, విన్న వార్తను హృదయంలో గ్రహించేవారిగా ఉండాలి. ప్రియ సహోదరుడా సహోదరి, యేసు ప్రభు ఒకనొక దినాన అనారోగ్య బలహీనతోటి శోధింపబడుతున్నటువంటి ఒక కుమార్తెను చూసినప్పుడు ఆమె దాదాపు 12 సంవత్సరాల నుంచి ఆ వ్యాధితో రోగముతో బాధింపడుతూ ఉంది. 12 సంవత్సరాలు కూడా ఏ డాక్టర్లు కూడా ఆమెకున్న వ్యాధిని తీయలేకపోయారు. ఆమెకున్న డబ్బులు మాత్రం తీసుకున్నారు. ఆమె దగ్గర ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా అమ్ముకున్నప్పుడు వచ్చిన డబ్బంతా కూడా వ్యాయామం చేసినప్పుడు ప్రతి వైద్యుడు కూడా పొందుకున్నాడు. కానీ ఆమెకున్న రోగాన్ని మాత్రం ఏ వైద్యుడు తీయలేకపోయాడు. తీయలేకపోగా జరిగిన విషయం ఏంటంటే మరింత ఎక్కువ అయిపోయింది అంటే ఎక్కడైనా వైద్యం అందిస్తున్నప్పుడు తగ్గాలి, తగ్గకపోతే ఉన్నది ఉన్నట్టుగానే ఉండాలి. అలా అవలేదంట.
ప్రాణం పెట్టాడన్నా, మరణం గెలచి లేచాడన్నా, సిలువలో ప్రాణం పెట్టాడన్నా, మరణం గెలిచి లేచాడన్నా, మహిమ ప్రభు మృత్యుంజయుడు, ప్రేమించి క్షమించెను, జయమిచ్చెను. బోలో క్రీస్తు మహారాజ్కి, రాజుల రాజుకి, త్వరలో రానున్న మెస్సయ్యకి.
ఆ రోగం ఎవరు తీయలేట్లేదు. ఎంతో ధనం ఖర్చు పెడుతుంది. 12 సంవత్సరాల నుంచి, 18 సంవత్సరాల నుంచి ఒక ముసలావిడి నడుము వంగిపోయి ఆ భూమిని వంచుకొని అలాగే చూస్తుంది. కానీ ఎప్పుడు పై కన్నెత్తి పైకి చూసేది దాఖలాలు లేవు. కానీ ఆమె ఏసై దగ్గరికి వెళ్ళింది, ఏసై మందిరానికి వెళ్ళింది. వెంటనే ఏసై ఆమెను ముట్టి స్వస్థపరిచాడు. ఆమె నిదానంగా నిలబడగలిగింది. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. నీకున్న రోగం ఎన్ని సంవత్సరాలదైనా సరే, కుదరని రోగమైనా సరే, ఏసై నిన్ను స్వస్థపరచడానికి ఇష్టపడుతున్నాడు. ఏసై నిన్ను గొప్ప చేయడానికి ఇష్టపడుతున్నాడు. నీకు మనశ్శాంతి ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, పరలోకం ఇస్తాడు, నీ రోగం నుండి విడుదలిస్తాడు. నువ్వు చేయనిదంతయు సఫలం చేస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయమున ఈ ఎండ వేళ మీ గ్రామానికి వచ్చి మీ గ్రామంలో ఏసైని వచ్చి సువార్త ప్రకటిస్తున్నామంటే అది ఏసై మాకు ఇచ్చిన ఆధిక్యత. మేము పొందుకున్న ఆనందం, మేము పొందుకున్న సంతోషం మీరు కూడా పొందుకోవాలని.